అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు, నేను తిన్న టిఫిన్ చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి చిన్న గారి, ఒక ఇడ్లీ, 2 పూరి, పూరి కూర, పల్లి చట్నీ, టమాటా చట్నీ అన్నమాట. ఇది వచ్చి బందర్ హల్వా. మా అమ్మ ఇవాళ ఫంక్షన్కి వెళ్ళింది. ఫంక్షన్కి వెళ్ళి ఇలా బందర్ హల్వా తెచ్చిందన్నమాట. చాలా బాగుంది. ఒక ఐస్ క్రీము, చిన్న గ్లాసులోనైతే మటన్ కర్రీ, బాక్స్లో ఏమో ప్రాన్స్ బిర్యానీ అనమాట, పచ్చి రొయ్యల బిర్యానీ. మేమైతే ఇవాళ చారు ఒకటి, వైట్ రైస్, ప్లెయిన్ రైస్ అండి. ఇవ్వండి చికెన్ కర్రీ ఒకటి, ముందు రోజు చికెన్ కర్రీ ఒకటి, కొద్దిగా పప్పు. ఇవాళ పప్పు వండలేదు. ఇలా ఇవాళ సింపుల్గా వండేసాము. ఇవాళ ఏంటంటే మా ఇంటికాడ పేడ కల్లాపు కూడా వేసామన్నమాట. సాయంత్రం వారంలో 2-3 సార్లు పేడ కల్లాపు వేస్తే చాలా మంచిది. ఇవాళ అయితే ఇలా పేడ కల్లాపు వేసామన్నమాట. ఈ సందర్భంగా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. 3 రోజులు బట్టి చెప్దాం అనుకుని అవ్వట్లేదు. అయితే నాకు ఒకళ్ళు వచ్చి నవ్వుతూ అడుగుతున్నారన్నమాట, నీకు ఒక విషయం అడుగుతా అంటే ఏంటి చెప్పమని అనమాట. అంటే నువ్వు వేరే వాళ్ళ వీడియో చూసి నువ్వు చేస్తావా, లేదంటే నీ అంత నువ్వే చేసుకుంటావు, ఇవాళ వీడియో చేయాలి పెట్టాలి అని అంటే, నాకు అలాంటి అలవాటు లేదు. వేరే వాళ్ళ వీడియో చూసి నేను మళ్ళీ వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మళ్ళీ నేను చేయడం నాకు ఇష్టం ఉండదు. అలాగా నాకు నచ్చింది నేను చేస్తాను, అంతేగాని వాళ్ళు ఇవాళ అది పెట్టారు అదే నేను ఇవాళ పెట్టాలి వీడియోలో అని నాకు అలాంటి అలవాటు లేదు. అలాంటి పోటీ బుద్ధులు కూడా నాకు లేవు. ఎందుకంటే ప్రతిదీ పోటీగానే ఉంటే కొన్ని విషయంలోనే పోటీ బాగుంటుంది, మరి అన్నిట్లో అయితే బాగోదు. నేను నవ్వుతూ వాళ్ళు అడిగారు, నేను కూడా నవ్వుతూ సమాధానం ఇచ్చేసాను. నాకు కుకింగ్ చేయాలంటే కుకింగ్ చేసి చూపిస్తా. ఇవాళ నేను టిఫిన్ తిన్నానంటే కనపడతా, లేదంటే కనపడకంటైనా ఈ టిఫిన్ తిన్నానంటాను. మా ఊరు చూపిస్తా, మా ఇంటి వెనకాల చిలకలు వస్తే ఉడతలు వస్తే చూపిస్తాను. ఏమైనా నచ్చినవి ఏమైనా ఉంటే చూపిస్తూ ఉంటామట. అంటే మా ఊర్లో లొకేషన్ అవి ఏదో ఒకటి ఇంటి ముందున వచ్చినవి అలాంటివి చూపిస్తా. కానీ నేను అలాగ పోటీ పడి అయితే చేయను. సరే, మీ వీడియోస్ కనిపెడుతున్నారు అయితే కనిపెట్టండి, ఇంకా మంచిది కదా. అయితే ఎందుకు అనేసి అడిగానమాట. అంటే మొన్న మీరు గార్డెన్లో పిల్లలతో పెట్టావు కదా, ఆ వీడియో తర్వాత మాకు డౌట్ వచ్చింది మల్లెపూలది అన్నారు. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.